నమస్తే, welcome to warangal darshan. ఈరోజు అంతర్జాతీయ వెదురు దినోత్సవం అండి. అయితే దాన్ని పురస్కరించుకొని warangalలోని మహేంద్ర మేదరి సంఘం దగ్గర ఉన్నామండి. ఇక్కడ విశేషాలు మరియు వాళ్ళు ఎదుర్కొనే సమస్యలను గురించి అడిగి వాళ్ళని తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు దీకొండ ఉపేందర్. నేను warangal జిల్లా మేదరి సంఘం ప్రధాన కార్యదర్శిని. ఈరోజు warangal జిల్లా మేదరి సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ veduru దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా మేము ప్రపంచ veduru దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం చిన్న మేదరవాడైనటువంటి warangalలోని ఈ ప్రాంతంలో మేదర్లు ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రదేశంలో నిర్వహిస్తున్నాం. మేదర్ల వృత్తి జీవనం, వాళ్ళ జీవనాధారం veduru. ఈ పచ్చి veduru పైన ఆధారపడి మాత్రమే మేదర్లు జీవిస్తారు. గతంలో ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాల క్రితం veduru సబ్సిడీని మేదర్లకు ఇచ్చేటువంటి దాన్ని నిలిపివేసింది. ఎందుకంటే కొన్ని బకాయిలు ఉండడం వల్ల వాటిని నిలిపేయడం జరిగింది. కానీ వాటిని గత ప్రభుత్వం చెల్లించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం మేదర్లను ఆదుకొని మేదర్లకు ప్రతి సంవత్సరం కనీసం రెండు వేల veduru పచ్చి వెదురును ఇచ్చి ఆదుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి శిక్షణ ఖచ్చితంగా ప్రతి మండల కేంద్రంలో ఇచ్చి మేదర్లను వృత్తి నిపుణులుగా తయారు చేయవలసిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా చిన్న చిన్న మొత్తాల్లో లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షల రూపంలో మేదర్లకు ఆర్థిక సహాయం ఇచ్చి veduru కొనుక్కునేటట్టు, సర్వికర్ర ఇతర వస్తువులు కొనుక్కునేటట్టు ప్రభుత్వం లోన్ల రూపంలో, సబ్సిడీ రూపంలో ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వం మేదర్లకు ప్రతి జిల్లా కేంద్రంలో శాశ్వత శిక్షణా కేంద్రం, అది వస్తువుల మిషన్ల రూపంలో ఉంచి శిక్షణ ఇస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా తెలంగాణలో అన్ని వృత్తులు ఉన్నాయి. అలాగే అన్ని వృత్తుల్లో భాగంగా మేదర్ వృత్తి కూడా ఉన్నది. plastic భూతం నేడు ప్రపంచాన్ని సర్వనాశనం చేస్తున్నది. plastic స్థానంలో veduru వస్తువులను ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మనం veduru వస్తువులు మనం నిత్యం ఇంట్లో వాడేటువంటివి చాటలు, చిబ్బులు, ఆ జల్లెండ్లు, ఆ గంపలు, ఆ తడకలు, ఇలాంటి మొదలగునవి ఉన్నాయి. కానీ వీటిని మనం ఉపయోగించుకోకుండా ఆ plastic వస్తువుల వైపు కొంతమంది తక్కువ ధరకు వస్తున్నాయి, ఎక్కువ కాలం ఉపయోగపడుతున్నాయని చెప్పి తీసుకుంటున్నారు. కాబట్టి దీనివల్ల plastic వల్ల మనకు క్యాన్సర్ వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ప్రతిరోజు నిత్యం అది మా మైక్రాన్ల రూపంలో మనం తీసుకునేటువంటి వాటర్లో కానీ వస్తువుల్లో కానీ అది కలిసిపోయి శరీరంలోకి వెళ్ళి మన క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీన్ని కా plasticని ఖరాబ్ అయిందాన్ని, ఇరిగిపోయిందాన్ని కాల్చివేయడం వల్ల క్లోరో ఫ్లోరో కార్బన్ల వల్ల కాలుష్యం ఏర్పడి వాతావరణ కాలుష్యం వల్ల ఆస్తమాలు, లంగ్ క్యాన్సర్లు, తర్వాత ఈ ఎలుపు వెలువడి ఉన్నటువంటి సిఓ టూ కార్బన్ మోనాక్సైడ్ వల్ల గ్లోబల్ వార్మింగ్, ఎందుకంటే ఉష్ణోగ్రత తీసుకుంటుంది కాబట్టి సిఓ టూ వేడిని మళ్ళీ భూమి మీదకి పంచ పంపడం వల్ల భూమి కూడా వేడికి టెంపరేచర్లు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వెదురును విస్తృతంగా మనం ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకోవాల్సిన తీసుకురావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే గృహ నిర్మాణ రంగంలో నేడు బెంగాల్లో, అస్సాంలో వెదురును ఎక్కువ వాడుతున్నారు. వెదురును మనం గ్రీన్ గోల్డ్ అంటాం. అంటే veduru వల్ల చాలా లాభాలున్నాయి. దీన్ని వాటర్ గ్లాసుల రూపంలో తయారు చేయవచ్చు, ప్లేట్ల రూపంలో తయారు చేయవచ్చు, పేపర్ తయారు చేయవచ్చు, వస్తువులు తయారు చేయవచ్చు. మనం నిత్యం మనకు ఉపయోగపడేటువంటి వస్తువులను కూడా వెదురుతోని తయారు చేయవచ్చు. అల్లికలు, కొన్ని అలంకార వస్తువులు, చాలా రకాలైన చేయవచ్చు. ఇలాంటి అధునాతనమైనటువంటి శిక్షణ ఇచ్చేటివి అస్సాం, బెంగాల్లో ఉన్నాయి. అలాంటి వాటిని మనం తెలంగాణకు తీసుకొచ్చి తెలంగాణలోని మేదర్లకు కూడా ఇచ్చి తెలంగాణను కూడా వృత్తి నిపుణులను తయారు చేసి వాళ్ళని ఆర్థికంగా నిలబెట్టేటువంటి విషయం చేయొచ్చు. గత ఇరవై సంవత్సరాల క్రితం warangal నగరంలో అలంకార వస్తువులైనటువంటి పడవలు, హ్యాట్లు, రకరకాలైనటువంటి వస్తువులు తయారు చేసేవారు నా చిన్న చిన్నతనంలో. ఇప్పుడు warangal లో తయారు చేసేవారు లేరు. కేవలం హైదరాబాద్లో మాత్రమే ఈ హ్యాట్స్ తయారు చేసేవారు, పడవలు తయారు చేసేవారు, అలంకరణ తయారు చేసేవారు. veduru వస్తువులు పల్చని పేడుతో, సన్నని పేడుతో తయారు చేసేవాళ్ళు ఉండేది. కానీ ఇప్పుడు ఇక్కడ లేరు, హైదరాబాద్లో ఉన్నారు. కాబట్టి ఇలాంటివన్నీ తెలంగాణ నలుమూలల అన్ని పట్టణాల్లో శిక్షణ ఇచ్చే విధంగా చేసి ఈ అలంకరణ వస్తువులు కాకుండా మన గృహాలకు ఉపయోగపడే వస్తువులను కూడా తయారు చేసి ఆర్థికంగా మేదర్లను ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉన్నది. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి బంజరు భూముల్లో, ప్రభుత్వ భూముల్లో, ప్రైవేటు భూము భూముల్లో కనీసం పది ఇరవై ఎకరాలు ఒక గ్రామాల్లో veduru కనుక పెంచినట్లయితే ఆ veduru ద్వారా వచ్చేటువంటి veduru కర్రతో అక్కడి ప్రజలు బతకొచ్చు, ఎక్కడి ప్రజలు అక్కడనే బతకొచ్చు. అదేవిధంగా ఆ veduru వల్ల ఆక్సిజన్ వస్తుంది, ప్రకృతి బాగుంటుంది, జీవరాశులు కూడా బాగుంటాయి. కాబట్టి ప్రభుత్వం మేదర్లను ఆదుకోవాల్సిందిగా warangal జిల్లా మేదరి పక్షం తరపున రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటున్నాం. ప్రభుత్వాన్ని మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే, దళిత బంధు అనేటువంటి గత ప్రభుత్వం ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి ఇవ్వడం కొంతమందికి ఇచ్చింది. కానీ ఈ వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఆర్థిక అంశాలు ఏమైనా ఉంటే చూసుకొని ఈ మేదర్లకు కూడా ఏదన్నా ఒక ఆర్థిక సహాయం కొంత మొత్తం అది ఎంత ఇస్తారనేది గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి మొత్తాన్ని బట్టి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మొత్తం రాష్ట్ర జనాభాలో వాస్తవంగా చెప్పుకుంటే మేదర్ల జనాభా పాయింట్ ఫైవ్ నుంచి ఒక ఒక శాతం మధ్యలో ఉంటుంది. కాబట్టి ఈ అతి తక్కువ ఉన్నటువంటి ఈ మేదర్లను తీసుకొచ్చి బీసీఏలో లక్షల్లో ఉన్నటువంటి యాభై లక్షలు, నలభై లక్షలు, ముప్పై లక్షలు ఉన్నటువంటి జనాభాలో కలపడం అనేది కలిపినప్పుడు జరిగేటువంటి పొరపాటు. దీన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే బీసీలో ఉన్నటువంటి అరవై బీసీఏలో ఉన్నటువంటి అరవై మూడు కులాలు నిమ్న జాతికి, కడజాతికి, చిట్ట చివరికి ఉన్నటువంటి ఆర్థికంగా కులి కుంగిపోయి నశించిపోయే దశలో ఉన్నటువంటి ఈ జాతులకి ప్రత్యేకంగా జీరో నుంచి ఒక శాతం ఉన్నటువంటి ఈ కులాలని ప్రత్యేకంగా వేరు చేసి ఈ తక్కువ జనాభా ఉన్నటువంటి ఈ జాతులకు ప్రత్యేకమైనటువంటి రిజర్వేషను రాజ్యాంగంలో పొందు పొందుపరిచినటువంటి అవసరం ఉన్నది రిజర్వేషన్ రూపంలో. ఎందుకంటే ఈ అధిక జనాభా ఆర్థికంగా ఉన్న వాళ్ళతోని ఈ తక్కువ జనాభా ఆర్థికంగా చితికిపోయిన చేతి వృత్తి చేసుకునేటువంటి మేదర్లు కానీ వేరే వాళ్ళు కానీ పోటీ పడలేరు. ఈ కాంపిటీషన్ కాంపిటేటివ్ వరల్డ్లో పోటీ పడలేరు. కాబట్టి వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ అది ఒక శాతం ఇస్తావా, రెండు శాతం ఇస్తావా, వీళ్ళందరినీ వేరు చేసి ఇవ్వాలి. ఉదాహరణకు బీసీఏలో తీసుకుంటే ఎక్కువ మంది ఎక్కువ మంది ఉండేది రజకులు, నాయి బ్రాహ్మలు, గంగాపుత్రులు. ఇక వీళ్ళే మెజారిటీ ఉంటారు. వీళ్ళతో పోటీ పడాలంటే మిగతా అరవై కులాలు పడలేవు. అవి అన్నీ ఉన్నాయి ఎంత? లక్ష డెబ్బై వేలు, యాభై వేలు, ముప్పై వేలు. కాబట్టి దయచేసి ప్రభుత్వం లోతుగా విశ్లేషణ చేసి ఈ తక్కువ జనాభా లక్షలోపు ఉన్న వాటిని వేరుపరిచి వారికి ఒక శాతం ఇస్తారా, రెండు శాతం ఇస్తారా, మీరు మూడు శాతం ఇస్తారా, ఇచ్చి న్యాయం చేయవలసిందిగా వేడుకొంచున్నాం.
ఓకే సార్, thank. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు ప్రతాప్ గిరి భిక్షపతి. నేను warangal జిల్లా ప్రచార కార్యదర్శిని. తర్వాత ఇక్కడ ప్రతి మండలం మాకు ఐదు మండలాలు ఉన్నాయి warangal జిల్లా లోపల. ప్రతి మండలంలో జరుపుకోవాలని ఒక నిర్ణయం తీసుకొని మేము చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంతకుముందు మేము warangal మండలం చేసాం, ఇది ఖిలా warangal మండలం. ఇది నెక్స్ట్ టైం కూడా ఇంత ఎవరైనా ముందుకు వచ్చి మా మండలం నర్సంపేటలో కానీ ఇంకా ఇతర ప్రాంతాలలో వచ్చి చేయండి అంటే ఇట్లా ఈ రకంగా స్టేజ్ కట్టి వాళ్ళు వాళ్ళు ప్రోత్సాహంగా వాళ్ళు వాళ్ళు చేసుకొని కట్టిండ్లు, మనల్ని ఆహ్వానించిండ్లు. ఈ కార్యక్రమం ఇక్కడ చేద్దామని మేము చేస్తా ఉన్నాం, ముందు పోతా ఉన్నాం.
మహేంద్ర మేదరి సంఘం అధ్యక్షులు ఎవరు సార్? కమిటీ లీడర్స్ ఎవరు సార్? పేర్లు?
ఈ గోవర్ధన్ ప్రతాప్ గోవర్ధన్ ప్రెసిడెంట్, ఆయన ఉపేందర్ దీకొండ ఉపేందర్ ఆయన సెక్రటరీ, కోశాధికారి నీలా రవికుమార్ అంటే కోశాధికారి, నేను ప్రచార కార్యదర్శి ప్రతాప్ భిక్షపతి, మా గౌరవ అధ్యక్షుడు ప్రతాప్ గణ గణేష్ అని ఆయన రాలేకపోయిండు. ఆయన మేము ఇది మా సభ్యులు ఇంకా చాలామంది ఉన్నాం, అందరు రాలేకపోయాం. ముఖ్యంగా మేము చెప్పాల్సింది ఏంటంటే గవర్నమెంట్ నుంచి మాకు వెదుర్లు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది గవర్నమెంట్కు. ఎందుకోసం అంటే మా వృత్తి ఇది, ఒక్కొక్క చేతి వృత్తులు కుల వృత్తులు అన్నీ మాయమైపోతున్నాయి, మేము కూడా మాయమయ్యే పరిస్థితిలో ఉన్నాం. కనుక గవర్నమెంట్ మాకు దయచేసి మమ్మల్ని మమ్మల్ని గౌరవించాలి. ఎందుకోసం అంటే మనిషి పుట్టుక నుండి చావు వరకు కూడా మా వృత్తి ముఖ్యమైనది. ఎందుకోసం అంటే మనిషి పుట్టగానే తొట్టెలో వేసేది మా వెదురు బొంగులతో తయారైనటువంటి చాటలో వేస్తారు, తర్వాత ఉయ్యాల్లో వేస్తారు, ఆ తర్వాత మనిషి చనిపోయిన తర్వాత తీసుకుపోవడానికి పాడకట్ట లోపల తీసుకుపోతారు, పెళ్లి పందిర్లకు కానీ పందిర్లు వేస్తూ ఉంటారు, కళ్యాణ మండపాలు వేస్తూ ఉంటారు. చాలా సోమచ్గా ఉన్నాయి. అయితే మాకు నేను ఒక సంఘం చేసిన నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు నుంచి వెళ్ళి మేము ఒక సొసైటీ చేసాం, వాసవి పారిశ్రామిక సహకార సంఘం, తర్వాత భాగ్యలక్ష్మి సహకార సంఘం. ఆయన పక్కనే ఉన్నాడు రాజశేఖర్, ఆయన ప్రెసిడెంట్గా చేశాడు, నేను సెక్రటరీగా చేశాను, ప్రెసిడెంట్గా చేశాను. మేము అక్కడికి వెళ్ళి చాలా కష్ట చా మా వృత్తి అంతా చండాలమైన వృత్తి, నిజానికి కూడా ప్రపంచంలో లేదు లేదనుకుంటా.
మీ అడవులల్లో కష్టాలు పడి నేను నా నా లారీ బోల్తా పడ్డది, నేను దాంట్లో కూర్చున్నా. ఎంతో కష్ట నష్టాలకు ఏర్పాటు చేసుకొని మేము లంచాలు ఇచ్చి ఎన్నో రకాలుగా మేము ఫారెస్ట్ వాళ్ళతో చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పటికైనా కూడా మేము వృత్తి చేసుకున్న వాటి కూడా అక్కడ ఉన్న తడకలకు కూడా ఫారెస్ట్ వాళ్ళు పట్టుకుంటాం, దీనికి బిల్ లేదని. చేతి వృత్తి పట్టుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేకుండే ఆయన కూడా వచ్చి పట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు బతుకుతాను కదా అనుకోరు. ఇట్లాంటి అన్ని విషయాలు గవర్నమెంట్ చెప్పాలి. మా కమిటీ, రాష్ట్ర కమిటీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. ఇక plastic గురించి చెప్పాలనుకుంటే plastic వల్ల మన ప్రపంచానికే నష్టం, మన పర్యావరణానికి నష్టం. ఈ రకంగా చాలా రకాలుగా మనం నష్టపోతూ ఉన్నాం. కనుక మీరు మీ టీవీ ద్వారా మమ్మల్ని ప్రచారం చేసి గవర్నమెంట్ దగ్గర చేర్చేటట్టు చేసి మాకు సాయం చేయాలని మేము కోరుకుంటాను.
నమస్తే సార్, మీ పేరు?
నా పేరు ప్రతాపీర్ గోవర్ధన్, నేను మహేంద్ర సంఘం అధ్యక్షుని, warangal జిల్లా. వెద్ plastic వద్దు, వెదురు ముద్దు. ఎందుకంటే plastic మనకు ఎన్నో రకాలుగా హాని చేస్తుంది. దానివల్ల మనం వెదురుతో కూడిన వస్తువులు వాడాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే మాకు చాలా వెనుకబడిన కులం కాబట్టి మాకు గవర్నమెంట్ నుండి మాకు సహాయ సహకారాలు అవసరం. లాస్ట్ గత ప్రభుత్వం మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు సబ్సిడీ ఇచ్చింది మాకు సొసైటీలకు. ఇప్పుడు అలానే మాకు ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ వచ్చేసి ఇండ్లు లేని వాళ్ళు ఉన్నారు. మాకు ఇప్పుడు కుల వృత్తులకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు. ప్రతి కులానికి ప్రతి లోన్ ఇస్తున్నారు, కానీ అటువంటిది మా కులానికి ఎటువంటిది లేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని వేడుకునేది ఏమిటంటే మా కుల వృత్తి వాళ్ళకు లోన్స్ అధిక మొత్తంలో ఇచ్చి ఆదుకొని ఇల్లు లేని వాళ్ళకు ఇండ్లు, అలాగే మా మా కమ్యూనిటీకి ఓ ఫంక్షన్ లేదు, ఒక జాగా లేదు, ఏం లేదు కూర్చున్నందుకు, దానికి మాకు గవర్నమెంట్ మాకు సహకరిస్తాయని కోరుతూ.
సార్, ఇప్పుడు ఈ plastic వస్తువులు ఎక్కువైపోయి ఈ వెదురుకి సంబంధించిన వస్తువులు తక్కువ ఉపయోగిస్తున్నారు కదా సార్, దీని గురించి మీరు ఏం చెప్తారు?
మేమంటే ఇది అందరూ ఇది ఏదంటే అందరినీ చైతన్యపరచాలి. ఇదే విధంగా plastic వద్దు, వెదురు ముద్దు అని చెప్పని. ఇప్పుడు అస్సాంలో కానీ వేరే స్టేట్లలో చాలా వరకు బ్యాంబూతో కూడిన గ్లాసులు కానీ ఆల్మోస్ట్ ప్లేట్లు కానీ ప్రతి ఒక్క ఐటెం వాడుతున్నారు. అంటే ప్లా ఇప్పుడు వెదురుతో తయారు చేసిన వాటర్ బాటిల్స్ వస్తున్నాయి. దానికి ఇప్పుడు ఇక్కడ మనకి ఇక్కడ శిక్షణా తరగతులు లేవు. మన గవర్నమెంట్ ప్రోత్సహించి మాకు శిక్షణా తరగతులు ఇక్కడ మా కులం వారికి ఇస్తే వాళ్ళు శిక్షణ తీసుకొని అలానే ప్లా బ్యాంబూ బాటిల్స్ కానీ బ్యాంబూ ప్లేట్స్ కానీ అలాంటివన్నీ తయారు చేసి మనకు కూడా plastic నుండి విముక్తి కలిగేయచ్చు మన తెలంగాణ జిల్లాకు.
సార్, ప్రభుత్వం నుండి ఎలాంటి సహాయం కోరుకుంటున్నారు సార్?
మేము మాకు వెదురు పని చేసే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి మాకు ఏమైనా సబ్సిడీ అంటే సబ్సిడీ లోన్స్ ఇవ్వాలి మాకు. అట్లానే వెదురు వచ్చేసి మాకు ప్రతి ఒక్కరికి మా సెక్రటరీ గారు చెప్పినట్టు రెండు వేల బొంగు మాకు ప్రతి ఒక్కరికి ఇచ్చే ఏర్పాటు చేయాలి. అలానే మా సంఘాలకు మాకు ఏమైనా రుణాలని అవి కూడా మాఫీ చేయాలి మాకు. అలానే ఇల్లు లేని వారికి ఇల్లు మా అలా ఇచ్చి ఆదుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.
ఓకే అండి, thank you.
Thank you అమ్మా.
నా పేరు ఎన్మగల రాజశేఖర్, నేను ఖిలా warangal మండల అధ్యక్షుడిని.
మా మహేంద్ర జిల్లా అధ్యక్షుల వారు ఆదేశానుసారంగా నేను ఇక్కడ మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. మనకు అధ్యక్షుల వారు మాకు ఎటువంటి లీడర్ కానీ ఆర్థిక సహాయం లేదు. ఈ మహేంద్ర జిల్లా సంఘానికి ఎటువంటి ఫండ్స్ లేవు. ఈ ఒక మన మహేంద్ర జిల్లా అధ్యక్షుడు ఎన్ని డబ్బులని ఖర్చు పెట్టుకొని ఇన్ని ప్రోగ్రాం చేస్తారు. ఆయన ఊరికే ఆయన మీదనే భారం వేస్తాను. మాకు ఏ విధమైనటువంటి ఫండ్స్ లేవు. మహేంద్రులు స్వయంగా మంచిగా స్వచ్ఛందంగా వారి జేబుల నుంచి ఖర్చు పెట్టుకొని వస్తేనే ఈ సభలు విజయవంతమైపోతుంది. ఏమి కానీ ఊరికే మహేంద్ర సంఘం జిల్లా అధ్యక్షుడి మీద వేసి నేను ఈ నుంచి రావాలంటే నాకేమైనా పైసలు పంపిస్తావా, కిరాయిలు పంపిస్తావా, నేను రావాలి అనేది ఒకటి ఆ జిల్లా అధ్యక్షుని మీద భారం బాగా మోపుతానమ్మా. ఆయన ఎంతవరకు చేస్తాడు? మాకు ఏ ఫండ్స్ లేవు. మాకు జిల్లా పేరు మీద కూడా ఒక మేదరుల దగ్గర కూడా మేము ఒక నెలకు వంద రూపాయలు కూడా మేము వసూలు చేస్తలేము. ఆయన ఏ మీటింగ్లు కండక్ట్ చేస్తాడు చెప్పండి? కాబట్టి నేను ఇక ముందు అయినా చెప్తాను, ఒక ప్రతి మహేంద్ర బంధువులు నెలకు ఒక వంద రూపాయలన్నా చేసి మన మహేంద్ర సంఘానికి చందారూపంగా ఒక ఫండ్ ఏర్పాటు చేస్తే దాంట్లోకి వెళ్ళి మనం ఖర్చు పెట్టుకుని ఏమైనా ప్రోగ్రాం ఎమ్మెల్యే దగ్గర కానీ, ఎంపీ దగ్గర కానీ, చీఫ్ మినిస్టర్ దగ్గర కానీ, ఎవరి దగ్గరికైనా పోయి మన సాధక బాధకాలు చెప్పుకొని మనం మన యొక్క కష్టాలను వారికి వివరించి మనం తీసుకుంటామని అనుకుంటానమ్మా. plastic వద్దు, వెదురు ముద్దు.
plastic వద్దు, వెదురు ముద్దు.
plastic వద్దు, వెదురు plastic వద్దు.
వెదురు ముద్దు. వెదురు ముద్దు.